మహానందీశ్వర స్వామి, బ్రహ్మానందీశ్వర స్వామి ఉత్సవ విగ్రహాలను పల్లకీలను మోసే విషయంలో బోయిలు రెండు వర్గాల వారు ఘర్షణ పడ్డారు. పల్లకి ఎత్తకుండా మొరాయించారు. తర్వాత ఇరు వర్గాల వారు దాడి చేసి తన్నుకున్నారు. బ్రహ్మానందీశ్వర స్వామిని కళ్యాణానికి ఆహ్వానిస్తూ కామేశ్వరి దేవి సహిత మహానందీశ్వర స్వామి విగ్రహాలను నంద్యాలకు తీసుకుని వచ్చారు. కోట వీధిలోని ఆలయం నుండి కామేశ్వరి దేవి సహిత మహానందీశ్వర స్వామి, పార్వతీదేవి సహిత బ్రహ్మానందీశ్వర విగ్రహాలను మహానంది తీసుకుని వెళ్లటానికి అధికారులు, పూజారులు ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా బోయిలు వాగ్వాదానికి దిగారు. కుటుంబ సభ్యులు మృతి పట్ల బోయి రాముడు గత ఏడాది రాకపోవడంతో అతని స్థానంలో నారాయణ తీసుకున్నారు. ప్రస్తుతం తన స్థానం తనకు ఇవ్వాలని రాముడు రాగ నారాయణ అభ్యంతరం తెలిపారు. దీంతో ఇద్దరు ఘర్షణ పడి రోడ్డుపై కొట్టుకున్నారు. పండితులు, ఆలయ అధికారులు సర్ది చెప్పి పల్లకీలను ముందుకు సాగనంపారు.
డిపార్ట్మెంట్ కాదు ఇది, పర్సనల్ సమస్య.
యాడికొచ్చారు?
దో పక్క
ఏం నా?
దయచేసి వాళ్ళు వాళ్ళు ఏదో పర్సనల్ సమస్య, డిపార్ట్మెంట్ కాదు ఇది, పర్సనల్ సమస్య.
ఏంది నాయనా, ఇదేంది?
ఎందుకు?
యాడో
మళ్ళీ వాడతారు, ఇప్పుడు అవసరం మళ్ళీ వాడతారు.
దేవాలయం ఉత్సవాలు.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత 17 సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, 2000 ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా AP state government employees, AP JHS journalist, APS RTC employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar MDS, ఎత్తు మరియు వంకర పళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones 8367249190, 9966429190.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.